ఈ మధ్య మేకర్స్ అందరూ సినిమా రివ్యూయర్లపై ఫైర్ అవుతున్నారు. ఒక రకంగా తమ సినిమాల్ని కిల్ చేస్తున్నారంటూ మండిపడుతున్నారు. ఈ రివ్యూల కారణంగా సినిమా తీసిన మేకర్స్ ఇబ్బంది పడుతున్నామని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అయితే తాజాగా ఈ రివ్యూవర్లపై ప్రముఖ నిర్మాత Dil Raju కూడా స్పందించారు. ఆయన ఈ ఇష్యూ గురించి మాట్లాడుతూ, తమిళ ఇండస్ట్రీలో ప్రస్తుతం మూవీ రివ్యూ సిస్టమ్ లేదు, అక్కడ Reviews ను బ్యాన్ చేశారు. మన బాలీవుడ్ ఇండస్ట్రీలో కూడా ఆ రూల్ వస్తే బాగుంటుంది, చాలా మంది మేకర్స్ కి లాభం జరుగుతుంది అన్నారు.
మరోపక్క Dil Raju కామెంట్స్ ని నెటిజన్స్ మాత్రం వ్యతిరేకిస్తున్నారు. సినిమాలో దమ్ముంటే ఏ రివ్యూ విజయాన్ని ఆపలేదని, కంటెంట్ లేకపోతే ఎంత లేపినా ఆడియన్స్ థియేటర్స్ కి వచ్చే అవకాశం అసలు ఉండదని అంటున్నారు. కాబట్టి రివ్యూలను బ్యాన్ చేయటం కంటే ముందు కంటెంట్ పై దృష్టి పెట్టాలి అంటున్నారు. అంతేకాదు, ఈ మధ్య కాలంలో వచ్చిన చిన్న సినిమాలు ఆయ్, కమిటీ కుర్రోళ్ళు, మత్తు వదలరా టూ కా సూపర్ హిట్ సాధించాయి. వాటిని ఏ రివ్యూ ఆపింది అని ప్రశ్నిస్తున్నారు. ఇక సినిమా బాగుంటే, అందులో విషయం ఉంటే మౌత్ టాక్ తో సైతం సూపర్ హిట్ గా నిలిచిన సినిమాలు చాలానే ఉన్నాయి. రివ్యూలను దాటి బ్లాక్ బస్టర్స్ గా నిలిచిన సినిమాలు కూడా ఉన్నాయి. కాబట్టి మంచి సినిమాను ఎవరు చెడగొట్టలేదు, చెడ్డ సినిమాను ఎవడు హిట్ చేయలేడు అనేది మేకర్స్ తెలుసుకోవాలి.